నమస్తే, welcome to RN media. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకు చూడండి ఫ్రెండ్స్, ఇటు మనకు స్పైస్ వేజ్ కంపెనీ వల్ల arudra52 అనే మిరప ప్రదర్శన క్షేత్రం అయితే ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట. సో ఫీల్డ్ అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే ఈ ఫీల్డ్ ఎలా ఉందనే పూర్తి సమాచారం మనమైతే తెలుసుకుందాము. ఇది ఎక్కడ ఉందని కూడా మీకైతే చెప్తాను అనమాట. సో ఈ ఫీల్డ్ మీరు చూడాలనుకుంటే ఖమ్మం జిల్లాలోని కూసుమంచి మండలం అలాగే జిల్లా చెరువు గ్రామానికి అయితే ఈ ఫీల్డ్ అయితే ఉందన్నమాట. మనము ఈ హైవే పక్కన అయితే ఈ ఫీల్డ్ అయితే ఉంటుందన్నమాట. సో మీరెవరైనా ఈ ఫీల్డ్ చూడాలనుకుంటే ఇక్కడ వచ్చి కూడా చూడొచ్చు. మనమైతే ఇప్పుడు ఫిబ్రవరి నెలలో ఉన్నాము. సో కాపు చూడండి, ఒక్కొక్క కాపు చూస్తే మీరు పర్షాన్ అయిపోతారు ఫ్రెండ్స్. ఎంత ఎక్సలెంట్ క్రాప్ అయితే ఉందన్నమాట. మీరు చూడండి, కింది నుంచి పై వరకు అయితే కాపే కాపు ఉందన్నమాట. కాయలే కాయలు ఉంది. చూడండి, దీని యొక్క హైట్ చూడండి, నా హైట్ ఉండండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎక్సలెంట్ హైట్ ఉందో చూడొచ్చు. సో కింద మొత్తం ఎర్ర కాయలు అయితే పడ్డాయి, తర్వాత గ్రీన్ కాయలు ఉన్నాయి. పైన ఫ్లవరింగ్ చూడండి, ఇక చూడండి నా హైట్ అవుతుంది. పైన ఫ్లవరింగ్ మళ్ళీ ఇంకా ఫ్లవరింగ్ ఉంది. ఫ్లవర్ డ్రాప్ అనేది చాలా తక్కువ ఉందని రైతు అయితే చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత ఏంటంటే కాయలు అయితే చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి. మొత్తం కమ్ముకుపోవడం జరిగింది. మొత్తం తోటంతా కమ్ముకుపోయి మనకేంటంటే నడవడానికి లేదు, మనం పాయలు తొక్కడం జరిగింది ఇక్కడ ఫీల్డ్ కోసం అయితే. సో చాలామంది రైతులు వచ్చి చూసి వెళ్ళడం జరిగింది అనమాట. సో చాలామంది రైతులు మంచి టాక్ అయితే ఉంది arudra52 అనేది. చాలామంది రైతులు కి ఈ శాంపుల్గా ఇవ్వడం జరిగిందన్నమాట ఈ సంవత్సరం. సో ఈ సంవత్సరం చాలా మంచి సేల్ ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎవరైనా ఈ ఫీల్డ్ చూడాలనుకుంటే ఇక్కడ వచ్చి ఈ విలేజ్లో చూడొచ్చు అనమాట. కూసుమంచి మండలంలో అయితే ఉంటుంది. మనము ఈ ఏదైతే హైవే పక్కకే ఉంటుంది అనమాట. సో ఈ ఎవరికైనా ఈ సీడ్ కావాలనుకుంటే మీకు డిస్ప్లే పైన అయ్యే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఈ క్రాప్ సెట్టింగ్ చూడండి, స్టెప్పులు స్టెప్పులుగా ఉందన్నమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందంటే మీరైతే గమనించవచ్చు. ఒకసారి కటింగ్ అయితే రైతు అయితే చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఫిబ్రవరి నెలలో ఉన్నాము, ఆల్రెడీ కటింగ్ చేయడం జరిగింది. కటింగ్ చేసినప్పటికీ మళ్ళీ రెండో కటింగ్ అయితే ఇంత ఎక్సలెంట్ ఇంకా రావడం జరిగింది అనమాట. పైన కింద అంతా కట్ చేసేయడం జరిగింది. ఇప్పుడు ఇంత సెకండ్ కటింగ్కు రావడం జరిగింది. మళ్ళీ థర్డ్ కటింగ్ కూడా అంటే మూడో స్టెప్ కూడా మనకైతే వస్తూ ఉందన్నమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఈ తోట అయితే రావడం జరిగింది. ఈ సీడ్ వచ్చేసి మనకు arudra52 అనే రకం వచ్చేసి చూడండి, ఒక కొమ్మకైతే ఎన్ని చూడండి, ఇది స్టెప్ కొమ్మ అన్నమాట. ఈ స్టెప్ కొమ్మకు ఎంత ఒక కాయలు పడ్డాయో చూడొచ్చు మీరు. ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ అయితే ఉందన్నమాట.
మొన్న పెట్టిన తడి ఉందే, ఆ తడి చూపిరా.
రైతు అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో లేడు కాబట్టి మనమైతే రైతుతో మాట్లాడించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో అయితే చేయలేదు. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా రైతు అనుభవాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
చూపిద్దురా.
సో ఇలాంటి వీడియోలు మీకోసం నేను ప్రతిరోజు తెస్తూ ఉంటా కాబట్టి ఖచ్చితంగా మన ఈ ఆర్ఎన్ మీడియా అనే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మంచి సీడ్ పెట్టాలనుకుంటే ఖచ్చితంగా కాల్ అయితే చేయండి. Thank you.